రెండో తిమోతికి రాసిన పత్రిక రెండవ అధ్యాయము మూడవ వచనం, క్రీస్తు యేసు యొక్క మంచి సైనికుని వలె నాతో కూడా శ్రమ అనుభవించుము. అపోస్తుడైనటువంటి పౌలు తిమోతికి రాస్తున్నటువంటి పత్రికలో నాతో కూడా శ్రమ అనుభవించు అని చెప్తూ క్రీస్తు యేసు సైనికుని వలె అని అంటాడు. దేవుని బిడ్డలారా, దేవుని ప్రజలారా, ఈరోజు క్రీస్తు కొరకైన సైనికులు కావాలని దేవుడు వాక్కు ద్వారా నీతో నాతో మాట్లాడుతూ ఉన్నాడు. అపోస్తుడైన పౌలు ఒక యవ్వనస్తుడితో చెప్తున్నటువంటి ఈ మాట ఈ వినుచున్నటువంటి దేవుని పిల్లలతో, యవన బిడ్డలతో, ఇంకా దేవుని కొరకు పని చేయనటువంటి వారితో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. క్రీస్తు యేసు సైనికుని వలె శ్రమ అనుభవంలో పాలు పొందాలని ప్రభు పేరిట మీకు మనవి చేస్తూ ఉన్నాను. క్రీస్తు యేసు కొరకు సైన్యం కావాలి. యేసు ప్రభు వారి పరిచర్య చేయడానికి ఒక బలమైన సైన్యం కావాలి. సైనికుని పోరాట అనుభవం మనకు కావాలి. దేవుని వాక్యం ఏమి చెప్తుంది అంటే, ఈ లోకంలో మనకి ఎవ్వరు శత్రువులు లేరు. ఈ లోకంలో ఏ మనిషి మనకి శత్రువు కాదు. ఒక దేశానికి ఇంకో దేశం శత్రువు కాదు. ఒక మనిషికి ఇంకొక మనిషి శత్రువు కాదు. ఒక మతస్థుడికి మరొక మతస్థుడు శత్రువు కాదు. దేవుడి కొరకు ఒక సైనికుడిగా నీవు ఉండాలంటే నువ్వు చేయవలసినటువంటి పోరాట అనుభవాన్ని ఈరోజు దేవుడు నీతో, నాతో, మనతో మాట్లాడుతూ ఉన్నాడు. సైనికుని పోరాట అనుభవం మనకు కావాలి. క్రీస్తు యేసు సైన్యంలో మనం చేరాలి. క్రీస్తు యేసు సైనికులుగా మనం ఎవరితో పోరాడాలి చూద్దాం దేవుని వాక్యం నుంచి. గలతీలకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం పదహారో వచనం, మన శరీరమే మన శత్రువు. ప్రతి విశ్వాసికి, ప్రతి దేవుని బిడ్డకి వారి శరీరమే వారి శత్రువు. ఆత్మ శరీరానుసారంగా నడుచుకోదు, శరీరము ఆత్మానుసారంగా నడుచుకోదు. ఆత్మకు శరీరానికి ఎప్పుడూ విరుద్ధమేనని దేవుని వాక్యంలో చెప్తూ ఉన్నాడు. మీరు ఆత్మానుసారంగా నడుచుకుంటే శరీరాక్షలను నెరవేర్చరని వాక్యంలో చెప్పబడింది. శరీరాక్షలు ఎప్పుడు కూడా భయంకరమైనటువంటి పాపాన్ని కోరుకుంటాయి. శరీరాక్షలు ఎప్పుడు కూడా పాపతుల్యమైన బ్రతుకులోకి తీసుకెళ్తాయి. ఈ శరీరంతో మనం పోరాడాలి. ఈ శరీరం తిండి, మత్తు, ఐహిక విచారం అనబడినటువంటి ఆ పాప కోపంలో మనం తోసేస్తుంది. శరీరమే మన శత్రువు. ఈ శరీరాన్ని కంట్రోల్లో పెట్టుకోవాలి. మన శరీరం ఎప్పుడు పాపాన్ని కోరుకుంటుంది. కానీ దేవుడు చెప్తున్నాడు, నీ శరీరాన్ని సజీవయాగంగా దేవునికి అప్పగించాలి. రోమాపత్రిక పన్నెండో అధ్యాయం మొదటి వచనంలో దేవుడు చెప్తున్న రీతిగా నీ శరీరాన్ని సజీవయాగంగా నా దేవునికి అప్పగించుకోవాలి. అన్ని అవయవాలు కలిగి పాపతుల్యమైనటువంటి అవయవాలన్నిటితో నరకానికి వెళ్ళిపోవడం కంటే, పాపానికి దారి తీసి జారత్వానికి గురి చేసే అవయవాలన్నిటితో నరకానికి వెళ్ళిపోవడం కంటే అవిటితనంతో పరలోకం వెళ్ళడం మేలు.
కాబట్టి దేవుని బిడ్డ, నీ శరీరంలో ఏది నిన్ను దేవునికి దూరం చేస్తుంది? నీ శరీరం తిండి, మత్తు, ఐహిక విచారమనటువంటి పాపంతో పడిపోయి పాపతుల్యమైనటువంటి జీవితంలో దేవునికి దూరంగా ఉంటున్నావా? నీ శరీరం దేవునికి నిన్ను దూరం చేస్తుందా? గెత్సెమనే తోటలో వారి ఆత్మశుద్ధమే కానీ శరీరం బలహీనం. క్రీస్తు కొరకు ఒక సైనికుని వలె పోరాడవలసిన ఈ దినాలలో, సైనికుని పోరాట అనుభవం పొందవలసినటువంటి ఈ దినాలలో మీ శరీరం మిమ్మల్ని వెనక్కి లాగుతుంది. పాపం కొరకు మీ శరీరం ప్రాకులాడుతుంది. శరీర సుఖాల కొరకు యేసు ప్రభు సైనిక అనుభవంలో మీరు ఉండలేకపోతున్నారు. పాపానికి అప్పగించొద్దు సహోదరి నీ శరీరాన్ని. సహోదరుడా, నీ శరీరాన్ని పాపానికి అప్పగించొద్దు. నీ శరీరం దేవుని కొరకు వాడబడాలి. ఈ తిండి, మత్తు, ఐహిక విచారం దేవునికి దూరం చేసేటువంటివిగా ఉన్నాయి. లోకంలో మత్తు చేత, ఐహిక విచారం చేత, పాపతుల్యమైన బ్రతుకు చేత దేవునికి దూరంగా ఉన్నావా? యేసయ్య నీతో మాట్లాడుతున్నాడు ఈరోజు. దేవుని సైన్యంలో నిన్ను వాడుకోవాలని ఇష్టపడుతున్నాడు. ప్రియ సహోదరుడా, సహోదరి, we are soldiers, we are in the battle field. నీవు సైనికుడివి, నువ్వు యుద్ధ భూమిలో ఉన్నావు. యుద్ధం చేయాల్సిన బాధ్యత నీకుంది. నీ శరీరంతో యుద్ధం చేసి నిత్య జీవానికి వెళ్ళవలసిన బాధ్యత నీకుంది. నీ శరీర సుఖాలను విడిచిపెట్టుకొని యేసయ్య కొరకు నీ శరీరాన్ని వాడాలి. నీ శరీరమే నీ శత్రువు. రెండో విషయాన్ని మనం ధ్యానం చేసుకుందాం. ఈ లోకమే మన శత్రువు. యాకోబు పత్రిక నాలుగో అధ్యాయం నాలుగో వచనం. ఈ లోకాన్ని స్నేహిస్తే వారిని వ్యభిచారులారా అని పిలిచాడు దేవుని వాక్యంలో. ఎవరు మన శత్రువు అంటే ఈ లోకమే మన శత్రువు. మొదటి యోహాను పత్రిక రెండో అధ్యాయం పదిహేనో వచనంలో మీరు ఈ లోకాన్ని ప్రేమించొద్దు అంటాడు. ఈ లోకమునైనను లోకములో ఉన్న వాటినైనను ప్రేమించిన ఎడల తండ్రి ప్రేమ మీలో ఉండదు అంటాడు. అనగా తండ్రి ప్రేమను మనకు దూరం చేసేది ఈ లోకం. ఈ లోకమే మన శత్రువు. ఎంతకాలం లోకాన్ని ప్రేమిస్తాం? ఎంతకాలం లోకాశలను ప్రేమిస్తావు? సహోదరి సహోదరుడా, ఈ లోకం మనల్ని నాశనం చేయడానికి చూస్తుంది. ఈ లోకంలో ఉన్నదంతయు నశించిపోతుంది. ఈ లోకంలో ఉన్నదంతయు కూడా నశించిపోయే దినం రాబోతుంది. ఈ లోకం శాశ్వతం కాదు. ఈ లోకాశలన్నీ గతిస్తాయి. కాబట్టి దేవుని బిడ్డ, ఈ లోకమే మన శత్రువు. కాబట్టి ఈ లోకాన్ని జయించి పరలోక సంబంధులుగా బ్రతుకుదాం. దేవుని కొరకు ఆయనకి ఇష్టలుగా బ్రతుకుదాం. దేవుని రాజ్యము కొరకు బ్రతుకుదాం. ఒక సైనికుని పోరాట అనుభవంలోకి రావడానికి నిన్ను దేవునికి దూరం చేసేది ఈ లోకమే. ఈ లోకం మన శత్రువు. ఈ లోకం మన శత్రువు. లోకాన్ని విడిచిపెట్టి దేవుని కొరకు బ్రతుకుదాం.
రోమాపత్రిక పదహారో అధ్యాయము ఇరవై వచనం, సాతాను మన శత్రువు. ఎఫెసీయులకు రాసిన పత్రికలో రాయబడింది. దురాత్మ చీకటి సమూహాలతో మనం పోరాడుతూ ఉన్నాం. దెయ్యాలతో మనం పోరాడవలసిన పరిస్థితి, చీకటి శక్తులతో మనం పోరాడవలసిన పరిస్థితి, అంధకార సంబంధము యొక్క దేవతతో మనం పోరాడాలి. సాతాను నిన్ను మోసం చేస్తూ ఉన్నాడు, నీ కళ్ళకు మభ్యత్వాన్ని కలగజేస్తున్నాడు, చీకటిని కలగజేస్తూ ఉన్నాడు. సాతాను నీ శత్రువు. సాతాను గర్జించు సింహం వలె తిరుగులాడుతూ ఉన్నాడు, ఎవడిని మింగుదమా అని. ఈరోజు సాతాను వరలోనూ పడకుండా, వాడి వలలోనూ పడకుండా సాతానును జయించే దేవుని సైన్యంలోనే ఉండాలి. ఈరోజు సాతాను నీ శత్రువు. మన మూడో శత్రువు ఎవరనగా సాతాను. వాడు ఎప్పుడు నిన్ను నాశనం చేయడానికి చూస్తూ ఉంటాడు. ఈ భూమి మీద ఉన్న వాళ్ళు ఎవ్వరు మన శత్రువులు కాదు. ఒకటి మన శత్రువు మన శరీరం, రెండు మన శత్రువు ఈ లోకం, మూడు మన శత్రువు సాతాను. సాతాను శరీరము, లోకము నిన్ను నాశనం చేయడానికి చూస్తూ ఉన్నాయి. ఇంకెంతకాలం లోకానుసారంగా తిరుగుతావు? ఇంకెంతకాలం లోక కోపంలో పాపంలో బ్రతుకుతావు? దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. నిన్న ఆయన రక్షించడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. కాబట్టి నీ శరీరాన్ని దేవునికి అప్పగించి లోకాన్ని విడిచిపెట్టి సాతాను తలను చితకదొక్కి యేసు కొరకు బ్రతుకుదాం, యేసులా బ్రతుకుదాం, యేసుతో జీవిద్దాం.